Hi friends, welcome back to our channel DJS Collections Official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు most trending collection అయిన banarasi Kota cotton soft fabric తో ఉన్న ఈ saree ని చూస్తున్నారు. beautiful fancy alfi meenakari border తో వచ్చేసింది. ఇది బాగా trending లో ఉన్న saree అనమాట. design both sides వచ్చేస్తుంది అనమాట. beautiful alfi ఎంబ్రాయిడరీడ్ work తో వస్తుంది. flowers అండ్ మనకి ఆ flowers అంతా body మొత్తం మనకి work తో వస్తుంది. Best quality, 100% best quality అంటున్నారు సప్లయర్. demanded fabric saree అనమాట. ఇది contrast weaving pAllu design తో వస్తుంది, contrast blouse తో వస్తుంది, plain blouse తో వస్తుంది. 1250 రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో వస్తుంది. ఈ కలెక్షన్ అనేది ఫాస్ట్ గోయింగ్ కలెక్షన్. మీరు కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియో చూస్తున్న క్రమంలో స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి. Only online payment available. Money ఒక saree అవైలబుల్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనీ ట్రాన్స్ఫర్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, అడ్రస్ డీటెయిల్స్ సెండ్ చేయండి, మీ ఆర్డర్ అనేది బుక్ అవుతుంది. ఈ కలెక్షన్ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే బాగా నచ్చింది. మీకు చిన్న చిన్న పార్టీస్ అలా టెంపుల్స్కి అలా వేర్ చేయడానికి చాలా డీసెంట్ లుక్తో అండ్ ట్రెడిషనల్ లుక్తో ఉంది. ఈ కలెక్షన్ అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. నాకు నచ్చింది. Thanks for watching friends. Full video చూడటానికి ప్రయత్నించండి. లాస్ట్లో కొంచెం వీడియో అనేది కూడా పెట్టానమాట. ఇదిగోండి, అట్లా కొంచెం వీడియో అయితే కొంచెం అట్రాక్టబుల్గా ఉంటుంది కదా, మనకి ఎట్లయితే క్యాటలాగ్లో ఉందో అలానే వచ్చేసింది అనమాట 1250 రూపాయలకి. Thanks for watching me DJS Collections Official. Me DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates.